Kanchipuram Varamahalakshmi Silks, the Grand Banarasi Mela. First time ever in Hyderabad, starting from November 1st.
నమస్కారం, welcome to iDream ధర్మ మార్గం విత్ విజిత కార్యక్రమానికి స్వాగతం. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త ప్రొఫెసర్ Stayanarayana Murthy గారు. ఇప్పుడు గురుగారితో మాట్లాడి మరిన్ని విషయాలు తెలుసుకుందాం. నమస్కారం గురుగారు.
నమస్కారం మా విజిత.
గురుగారు, మనకు శివపురాణం ప్రకారంగా తీసుకుంటే 11 మంది రుద్రులు అని, మహాభారతం ప్రకారంగా దాని ఆధారంగా చేసుకొని తీసుకున్నా కూడా 11 మంది రుద్రులు అని చెప్పి, అష్టవసువులు అని చెప్పి, అండ్ సూర్య భగవానుడు కూడా మన శాస్త్రాలు వేదాల ప్రకారంగా చూసుకున్నట్లయితే 12 మంది సూర్య భగవానులు అని చెప్పి, మనం ఆరాధించేది మాత్రం ప్రత్యక్ష దైవము అని చెప్పి సూర్యుని ఒక్కరుగానే భావిస్తాం, కానీ 12 మంది ఉన్నారు అని చెప్పి, వీళ్ళంతా అంటే శివుడి ఒక స్వరూపాలుగా భావిస్తుంటారు అని చెప్పి, మళ్ళీ అంటే ఈ ఎవరైతే 12 మంది సూర్యుళ్ళు ఉన్నారో అందులో ఒక సూర్యుణ్ణి లింగ రూపంలో ఆరాధిస్తారు అని చెప్పి, మామూలుగా మనం చూస్తున్నంత వరకు విన్నంత వరకు ప్రతి ఒక్కరిని విగ్రహ రూపంలో అంటే ప్రతిమలుగా ఆరాధిస్తాం, శివుణ్ణి మాత్రమే లింగ రూపంలో ఆరాధిస్తాం. అదేవిధంగా ఈ సూర్యుణ్ణి కూడా మనం లింగ రూపంలో ఆరాధిస్తాము అని చెప్పి నేను వినడం జరిగింది. ఇది అంటే ఎక్కడి నుంచి ఆధారంగా తీసుకుంటే ఈ విషయం బయటకు వచ్చింది, ఇది నిజంగా నిజమేనా వివరించండి.
100% నిజమమ్మా. అది very intellectual question and very specific question. Only విజితకు మాత్రమే ఇలాంటి క్వశ్చన్స్ అడగడానికి సాధ్యపడుద్ది. దీనికి అలాగే మన గురుదేవులైనటువంటి సామవేదం షణ్ముఖ శర్మ గారు కూడా క్లారిఫికేషన్ ఇచ్చారు, ఇంకా మిగతా గురువులు కూడా ఇచ్చారు. అయితే మనకి ఆదిత్యుడు అంటే సూర్యుడు అంటే ఒకడే అనుకుంటాం మనం, ఎవరైనా అదే కదా, సూర్యుడు కనబడేవాడు ఒకడని.
అంతే.
కానీ మనకి ఈ సోలార్ కుటుంబాన్ని కనుక సౌర కుటుంబాలను మనం అబ్జర్వ్ చేస్తే 3200 కోట్ల సూర్య కుటుంబాలు ఉన్నాయి ఏకంగా. 3 × 10⁻¹¹ as on this date. అందులో ప్రధానంగా మన పురాణాలు ఏం చెప్తున్నాయంటే 12 మంది ఆదిత్యుల్ని చెప్పబడి ఉన్నాయి.
ఓకే.
ఈ 12 మంది ఆదిత్యులు ఎవరంటే ఇంద్ర, ఈయన్నే శక్ర అని అంటాం. తర్వాత ఆర్యమాన, త్వష్ట్ర, వరుణ, భాగ, సావిత్ర, వివస్వత్, అంశ, మిత్ర, పుషన్, దక్షుడు. వీళ్ళందరూ కూడా 12 మంది ఆదిత్యులే. అంటే వీళ్ళందరూ ఒక్కొక్క టైంలో సూర్యభగవానుడిలాగా సోలార్ sun ఏమవుతాడు, బాయిలింగ్ ప్లానెట్ కదా ఇది, అది మండేటటువంటిది గోళం, అది అగ్నిగోళం, బర్నింగ్ బాల్, అది ఫైర్ బాల్, అది అయిపోతుంది.
అవును, అగ్నిగోళం,
దాంట్లో ఉన్న ఫ్యూయల్ ఎప్పుడు దాంట్లో పెట్రోలో లేకపోతే గ్యాస్లో ఉంటే వెలుగుద్ది, అది అంతా అయిపోయిన తర్వాత ఏమవుద్ది, ఇంకా వెలగదు. సో అందులో ఉన్న గ్యాసెస్ అన్నీ అయిపోతాయి.
ఆహా.
సో అప్పుడు ఆటోమేటిక్గా సూర్యుడు ఖతం అయిపోతాడు. సూర్యుడు ఖతం అయిపోగానే సృష్టి అయిపోతుంది. ఇలా 12 సార్లు మనం సూర్యుడిని సృష్టించాడు బ్రహ్మదేవుడు.
అందులో వివస్వక్ అనేటటువంటి ఆయన మనకి లింగ రూపంలో ఉంటాడు. అగస్త్య ఆయన శ్రీకృష్ణ పరమాత్మ ఏం చేశాడంటే వివస్వక్కి ఆయన ఈ యొక్క క్రియాయోగాన్ని బోధించాడు. ఆ వివస్వక్ వెళ్ళి ఎవరికి బోధించాడంటే మనం మొట్టమొదట మనువుకు బోధించాడు. ఆ మనువు వచ్చి మళ్ళీ ఆయన కుమారుడైనటువంటి ఇక్ష్వాకుడికి బోధించాడు. అలా సాంప్రదాయంగా వస్తూ అగస్త్య మహాముషి ఋషికి వచ్చి ఆయన వెళ్ళి మహావతార్ బాబాజీకి బోధించాడు. ఇంకా మీకు అదే మనకు తెలిసిందే. ఆ స్టోరీ వరకు వస్తే మహావతార్ బాబాజీ నుంచి పరమహంస యోగానందుల వరకు వచ్చేసింది.
అవును.
ఓకే, ఈ వివస్వక్ అతను అనమాట. అలాగే ఈ వివస్వక్ అనేటటువంటి ఆదిత్యుడు మనకి లింగ రూపంలో కూడా దర్శనం అవుతాడు. అంటే ఇప్పుడు మనం సూర్యుడు అనగానే మనం ఏం చేస్తాం, కోణార్క భువనేశ్వర్ దగ్గర ఉంది. అలాగే ఇంకోటి అరసవెల్లి శ్రీకాకుళం జిల్లాలో ఉంది. వీళ్ళు ఎలా చేస్తాడు, గుర్రాల మీద వెళ్తూ ఉంటాడు ఆదిత్యుడు. సప్తాశ్వరథమారూఢం, 7 రథాల మీద వెళ్తాడు. స్పిరిచువల్ సప్త ఋషులు, ఈ 7 కూడా స్పిరిచువల్ నెంబర్ 7, సప్త సముద్రాలు, సప్త ఋషులు అన్నీ 7 ఉంటాయన్నమాట. 7వ తారీఖు పుట్టిన వాళ్ళు అందుకే కొంచెం భక్తి ఎక్కువ ఉంటుంది. తర్వాత ఈ యొక్క ఆ యొక్క కోణార్కలో ఏం జరిగిందంటే సూర్యుడి యొక్క గుడి కడుతూ, సూర్యుడి యొక్క గుడి కడుతూ అది ఆ రాజు ఏం చెప్తాడు, ఎవరిని కూడా సాక్షాత్తు మన విశ్వబ్రహ్మ వచ్చి గుడి కడుతున్నాను నేను, లోనకి ఎవరో వచ్చి చూడొద్దు అని చెప్తాడు. గుడి కడుతున్నాడు. ఈ రాణి గారికి ఏమైందంటే భువనేశ్వర్ రాణి గారికి అది ఎంతవరకు అయిందో చూద్దాం, ఎంతవరకు అయిందో చూద్దాం అని చెప్పి రాజుగారిని రెచ్చగొడుతుంది. ఇద్దరు కలిసి వెళ్ళి తలుపు ఓపెన్ చేస్తారు. దేవతలంతా అంతర్ధానం అయిపోయారు. ఈ కట్టే మయబ్రహ్మ మాయమైపోయాడు. అక్కడతో సూర్యుడి గుడి ఆగిపోయింది. అక్కడ విచిత్రం ఏమిటి తెలుసా, మయబ్రహ్మ నిర్మితమైనటువంటి కోణార్క దేవాలయంలో సూర్యుడి యొక్క విగ్రహం గాల్లో ఉంటుంది, కింద ఏమీ బేస్ ఉండదు, ఇలా వేలాడుతుంది. That is the power of Konark temple. అంటే మ్యాగ్నెట్స్తో బంధించారు, అంటే అలా పెట్టారు.
ఆకర్షణ శక్తి,
అలాగే నువ్వు నల్గొండ జిల్లాలో పానగల్లు అని ఉంది, ఛాయా సోమేశ్వర స్వామి గుడి.
ఛాయా సోమేశ్వరాలయం.
అక్కడ స్తంభాలు ఉండకుండా నీడ వస్తుంది. అంటే ఎంత ఆర్కిటెక్చర్, ఫిజిక్స్ ప్రిన్సిపల్స్తో తయారు చేశారు ఆ రోజుల్లోనే మన ఋషులు.
అవును అవును.
అదేవిధంగా మనకి అరసవెల్లిలో కట్టినటువంటి సూర్యనారాయణమూర్తి ఎలాగంటే ఈ యొక్క చైత్రమాసంలో మనకి ఇది వస్తుంది కదా, ఇది మనకి రథసప్తమి వస్తుంది కదా. ఆ రథసప్తమి వచ్చినప్పుడు ఆ యొక్క నీడ ఫస్ట్ sun ఆ విగ్రహం కాళ్ళ మీద పడుతుంది.
రథసప్తమి, అవును.
ఫస్ట్ ఆ రోజు మాత్రమే పడుతుంది కాళ్ళ దగ్గర, మిగతా రోజుల్లో పడుతుంది.
అంత అద్భుతమైన నిర్మాణం అది వివస్వక్ అనేటటువంటి ఆదిత్యుడిది.
ఓకే.
అలాగే ఈయన లింగ రూపంలో అనేక చోట్ల ఆరాధన పొందుతాడనమాట. రథాన్ని లాగుతూ, అంటే ఓవరాల్గా ఇక్కడ చెప్పేది ఏంటంటే వీళ్ళంతా శివస్వరూపము అని. శివుడు అనేక రూపాలలో ఉన్నాడు. దూర్వాస మహర్షిగా పుట్టాడు, శ్రీకృష్ణుడు కొడుకైనటువంటి సాంబుడుగా పుట్టాడు, ఆ తర్వాత పరశురాముడు కూడా శివాంశే, శివ విష్ణువంశ కింద తర్వాత మారతాడు. అలాగే పిప్పలాచార్యుడిగా శివుడు పుట్టాడు. అనేక రకాలు. శుక్రాచార్యుడు కూడా శివుడి యొక్క అంశ. ఆ విధంగా ఇది అందుకుంటారు. నెక్స్ట్ మనకి అష్ట వసువుల గురించి వెత్తావు నువ్వు, అది అద్భుతం. వీళ్ళంతా ఏం చేస్తారంటే ప్రకృతి నియామకులు. అష్టవసువులు ఎవరంటే మొట్టమొదట ఇంద్రుడి యొక్క అటెండెంట్స్ వాళ్ళు, ఆ తర్వాత సాక్షాత్తు మహావిష్ణువుకి అటెండెంట్స్. వీళ్ళందరూ ఏం చేస్తారంటే they embody fundamental elements of the సృష్టి, యూనివర్స్. అంటే బేసిక్ పంచభూతాలు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా ధరించి నేచర్ని, కాస్మిక్ ఫినామినా, ఈ సృష్టి నియమాన్ని కాపాడతారు వాళ్ళు.
ఓకే.
వాళ్ళు ఎవరు అంటే ఆప్ అంటే జలము, తర్వాత ధ్రువ నక్షత్రం అంటాం కదా, పోల్ స్టార్, సోముడు, చంద్రుడు అష్టవసువే, ధార భూమి, అనల ఫైర్, ఆ తర్వాత ప్రత్యూష sun, ఆ తర్వాత ప్రభాస్ భీష్ముడిగా పుడతాడు, ఆ తర్వాత స్కై ఆకాశం, వశిష్ఠ శాపం ఉందన్నమాట. వీళ్ళందరికీ కూడా వశిష్ఠుడు శపిస్తాడు ఈ అష్టవసువులు. అందుకనే వీళ్ళంతా గంగాదేవి కడుపున జన్మించండి మీరంతా అని చేస్తే అప్పుడు శాంతనుడు సత్యవతి కడుపున వీళ్ళంతా పుడతారు. పుట్టి చంపకుండా ఉంటే అప్పుడు నారదుడు వచ్చి శంతనుడు, ఇదంతా స్టోరీ తెలిసిందే. అలాగే దేవకి వసుదేవులకు కూడా అష్టమ గర్భంలో పుట్టాలి కృష్ణుడు అంటారు. ఆ మొట్టమొదట ఏడుగురు అందరూ కూడా వీళ్ళు పుట్టినటువంటి వాళ్ళు అష్టవసువులే. వీళ్ళు పుట్టాలా చనిపోవాలా. అందువలన ఈ యొక్క అష్టవసువులంతా కూడా ప్రభాస్ అంటే భీష్ముడు ప్రభాస్ అనేటటువంటి అష్టవసువుగా పుట్టాడనమాట. బ్రహ్మచారిగా ఉంటాడు ఆయన. అలా దానికి తగ్గట్టుగానే మన హీరో ప్రభాస్ కూడా పెళ్లి చేసుకోవట్లేదు అని మరి చేసుకుంటే రూల్ని బ్రేక్ చేసినట్టు ఆయన కూడా అష్టవసువే. ఎందుకంటే కంపల్సరీ ఆయనకి బ్రహ్మాండంగా మనకి మంచి కీర్తి ప్రతిష్టలు వస్తున్నాయి, భీష్ముడు ఆయన. అలాగే శివపురాణం ప్రకారం మనకి 11 మంది ఏకాదశ రుద్రాభిషేకం అంటాం. ఆయన కపాళి, పింగళ, భీమ, విరూపాక్ష, విలోహిత, శాస్త్ర, అజపాద, అహిర్బుధ్న్య, శంభ, చాంద్, భావ. ఈ 11 కూడా ఏంటంటే 10 మన యొక్క ఆర్గన్స్, మనకి 10 ఆర్గన్స్ ఉన్నాయి, అవయవాలు, ప్లస్ లోన ఆత్మ కానీ మైండ్ కానీ, ఇవి కలిపితే ఏకాదశ రుద్రులు అంటారు. అందుకని చచ్చిపోయేటప్పుడు మనం బాధపడతా ఉంటాం కదా, ఆ యొక్క బాధను పోగొట్టేటటువంటి ఈ యొక్క వీళ్ళు ఏకాదశ రుద్రులు బాధను పోగొడతారనమాట. ఆత్మను మళ్ళీ పునర్జన్మనిస్తారు, మోక్షాన్ని ఇస్తారు. ఇది శివపురాణంలో చెప్పబడినాయి. కొంచెం స్వల్ప పేర్లు చేంజ్ అవుతాయి మహాభారతంలో. దాంట్లో ఏంటంటే అజ ఏకపాద అహిర్బుధ్న్య త్వష్ట రుద్ర హర శంభు త్యలుక అపరాజిత ఈశాన త్రిభువన, వీళ్లతో మొత్తం 11 ఏకాదశ రుద్రులు, అష్టవసువులు, తర్వాత మన యొక్క ద్వాదశ ఆదిత్యులు మొత్తం చెప్పబడి ఉంది. ఇప్పుడు ప్రస్తుతం మనం ఏం చెప్తున్నాం? వైవస్వతమన్వంతరే కలియుగే ప్రథమపాదే జంబూద్వీపే భరతవర్షే భరతఖండే మేరోహ దక్షిణ దిగ్భాగే శ్రీశైలస్య ఈశాన్య ప్రదేశే కృష్ణా గోదావర్యోహ మధ్య ప్రదేశ అని చెప్పుకుంటున్నాం కదా. ఇప్పుడు చెప్పేటటువంటి ఆదిత్యుడు, ఈయన పేరేంటి? ఆదిత్యుడు, ఇప్పుడు వచ్చినటువంటి సూర్యభగవానుడు.
సూర్యభగవాన్.
కాబట్టి ఈ విధంగా వాళ్ళు చేంజ్ అవుతూ ఉంటారు. ఇంద్రుడి పదవులు కూడా మారతాయి. ఇప్పుడు మన బలిచక్రవర్తి ఉన్నాడు కదా, భూమికి తొక్కేశాడు కదా, మన దాన వీర శూర కర్ణ టైప్ అనమాట మనవాడు బలిచక్రవర్తి. మన శ్రీ మహావిష్ణువు వచ్చాడు, వామనావతారంలో వచ్చాడు, తొక్కేశాడు.
అవును.
ఆ స్టోరీ అందరికీ తెలుసు. ఆయనకి ఏం వరం ఇచ్చాడు మన మహావిష్ణువు? నువ్వు నెక్స్ట్ వచ్చేటటువంటి మన్వంతరంలో నువ్వేమైపోతావు? ప్రహ్లాదుడి మనవడవు కాబట్టి ఇంద్రుడి అయిపోతావు అని ఇచ్చాడు.
ఇంద్రుడు.
అలాగే మన ఆంజనేయ స్వామి వారికి ఏమి ఇచ్చాడు వరం?
బ్రహ్మ.
శ్రీరామచంద్రుడు నవమ బ్రహ్మ, తొమ్మిదో బ్రహ్మ అయిపోతావు అన్నారు. కాబట్టి ఎవరైతే శ్రీ మహావిష్ణువు వరాలు ఇచ్చాడు కాబట్టి ఈ ఏకాదశ రుద్రులే పరిపాలిస్తున్నారు కాబట్టి వైవస్వక్ అనేటటువంటి లింగ రూపంలో కూడా మనము సూర్యభగవాన్ని ఆరాధించవచ్చు. శివాయ, ఇందాక మనం నువ్వు చెప్పినట్టుగా శివాయ విష్ణు రూపాయ శివరూపాయ విష్ణువే అని భేదం లేకుండా ఎవరైతే చేస్తారో వాళ్ళకి మోక్షం తథ్యం. అండ్ రాబోయేటటువంటి మనువులో, రాబోయే సృష్టిలో కొన్ని కన్సెషన్స్ ఉంటాయి మనకి. ఆంజనేయ స్వామి వారి భక్తులకి, శివభక్తులకి, విష్ణు భక్తులకి, వీళ్ళందరికీ శివుణ్ణి విష్ణువుని తేడా లేకుండా చూసేటటువంటి వాళ్ళకి వీళ్ళకి డెఫినెట్గా పోస్టులు ఉంటాయి. అండ్ ఇంకొకటి ఏంటంటే ఆఖరిగా మనకి బ్రహ్మంగారి మఠం ఉంది. బ్రహ్మంగారు కాదు, మన శ్రీశైలంలో భస్మపీఠం అని ఉంటుంది, భస్మ మఠం.
ఆహాహా.
అక్కడ ఒక ఆయన ఉంటాడు. ఆయన వెళితే మామూలుగా పలకరించాడు. పలకరించి ఆయన అందరికీ చెప్తున్నాడు. ఏమని చెప్తున్నాడు? ఈరోజు మీరు 11 ప్రదక్షిణలు చేయండి, చేసినట్లయితే ఏంటి వస్తుంది అని వాళ్ళు అడిగారు. బ్రహ్మదేవుడి పోస్టుకి నామినేషన్ ఈరోజు ఎలక్షన్ లాగా. అవును, అది ఎంత ఆ కాన్ఫిడెన్స్ కరెక్ట్ అనమాట. మీరు చేస్తే మీరు చేసుకోండి ప్రదక్షిణలు, ఏదో ఒక రోజున మాత్రం బ్రహ్మదేవుడి పోస్ట్ రావడం ఖాయం, నామినేషన్.
అది చెప్పిన అతను
అక్కడ ఉన్నటువంటి ఆ పీఠంలో ఉన్నటువంటి ఒక స్వామీజీ, ఏమిట్రా ఇతను ఎలా చెప్తున్నాడు అని అందరూ అనుకోలే, ఆయన చెప్పింది చెప్పినట్టు చేస్తున్నారు. అయితే తప్పేమి లేదు, ఆయన పాపం అదేం చెప్పలేదు, ఆయన తిరగమన్నాడు. నామినేషన్ అంటే ప్రతిదానికి ఒక సిస్టమ్ ఉంది. ఎవరైనా బ్రహ్మ అవ్వచ్చు, ధ్రువుడికి ఇవ్వలేదా? ఇప్పుడు విష్ణుమూర్తి యొక్క తత్వం నువ్వు తెలుసుకుంటే, శివుడేమో హిరణ్యకశిపుడిగా వాడేమో వరాలు అడిగాడు, ఇంట్లో బయట నన్ను చంపకూడదు, ప్రాణం ఉన్న వస్తువులతో చంపకూడదు, రాత్రి కాకూడదు, పగల కాకూడదు, మనిషి కాకూడదు, మృగం కాకూడదు, ఇట్లా అన్నీ అడిగితే అడిగిన వాడినేమో ఆయన కండిషన్స్ పెట్టుకొని వచ్చి నరసింహ అవతారంలో వచ్చి చీల్చి పారేశాడు. అడగని వాడికేమో తీసుకెళ్ళి ధ్రువుడికేమో ధ్రువ పదాన్ని ఇచ్చేశాడు. అంటే అలాగే ఎవరైతే నమ్మకంతో మనకి శివకేశవులనిద్దరినీ భేదం లేకుండా చేస్తారో అటువంటి వాళ్ళకి మనము బ్రహ్మదేవుడి పోస్టుకు కూడా ఎన్నుకోబడతాం, అందులో డౌట్ లేదు. మామూలు రాజుగా పుట్టినటువంటి చిన్న బాలుడైన ధ్రువుడు ధ్రువపదాన్ని పొందాడు. రాక్షస వంశంలో విష్ణువుకి వ్యతిరేకి అయినటువంటి ఈ యొక్క ప్రహ్లాదుడు ఏమైపోయాడు? మనకి ప్రహ్లాదుడికి చక్కటి పదవినిచ్చాడు ఆయన, ఎవరు? మన విష్ణుమూర్తి. ఆ విధంగా అందరికీ ఎవరిని తీసుకోండి, బలిచక్రవర్తిని తీసుకొచ్చి వాళ్ళ మనవడికి ఇంద్ర పదవి ఇస్తున్నాడు. ఏం మనమేం తక్కువ తిన్నాం? మనందరం కూడా మనము మనకి అర్హత ఉంది, అది పోరాడాలి. అది శ్రీ మహావిష్ణువుని శివుడిని అడగాలి. అంతేగాని మన వాళ్ళకు వరం ఇస్తానన్నా కూడా, మా మాస్టర్ ఒకటి చెప్పేవాడు, మేము సరిగ్గా క్లాస్లో చదవకపోతుంటే, ఒరేయ్ మీరంతా పిగ్స్ రానివాడు. అదేంటి సార్ అంటే, పిగ్గుకి బ్రహ్మదేవుడు వరం ఇస్తానన్నాడంట వచ్చి, వరం ఇస్తాను రా అంటే అంత స్వర్గంలో ఏముంటుంది అని అడుగుతుంది పిగ్గు. రంభ ఉరుషి మెనక ఆల్ ఎవ్రీథింగ్ సినిమాలో చూపించినట్టు ఉంటుందంటే ఓకే రెడీ అందంట. వెళ్ళిపోదాం ఇంకా అనుకునే టైంలో బురద ఉందా అని అడుగుద్ది అక్కడ. స్వర్గంలో బురద ఉండదు అనగానే, నాకొద్దు, నువ్వు ఎన్ని ఫెసిలిటీస్ ఇచ్చినా నాకొద్దు, నాకు ఈ బురద ఇష్టమని భూలోకంలోనే ఉంటాం. ఆ విధంగా మనకి సాక్షాత్తు శివుడు మహావిష్ణువు కూడా రెండ్రా నాయనా మీకు ఉత్తమ గతులు ఇస్తాను, మీకు ఉత్తమ పోస్టులు ఇస్తాను, ఇంద్రుడు పోస్టులు ఇస్తాను, బ్రహ్మదేవుడు పోస్టే ఇచ్చేస్తాను రా, కానీ నా పోస్ట్ అడగండి, విష్ణుమూర్తి పోస్టు శివుడు పోస్ట్ అడగకూడదు, మిగతా పోస్టులు అన్నిట్లో పోటీ చేయొచ్చు. అండ్ ఇంద్రుడి పోస్ట్ కోసం టెండర్ పెట్టాలనుకుంటే ఇంద్రుడు విశ్వామిత్రుడికి ఏం చేశాడు? మేనకని పంపాడు, వర్షాలు అగ్నులను అందరినీ పంపించేస్తాడు. కాబట్టి ఇంద్రుడికి తెలియకుండా సీక్రెట్గా మనము అష్టదిగ్బంధనం చేసుకోవాలి. మంత్రం మనం చెప్తాం చూడు, వీళ్ళంతా చెప్తారు. మంత్రం చేసేటప్పుడు ఓం ఆం హృదయాయ నమః శిరాయ నమః ఏదో మంత్రగాళ్ళలాగా అష్టగా దిగ్బంధనం చేసేసానండి, మంత్రం ఇచ్చేసాను, దిగ్బంధనం చేశాను వీళ్ళు ఋషులు.
మంత్రం.
మరి అలాగే మనం ఒరిజినల్గా పురాణాల్లో ఉన్నది మనం అష్టదిగ్బంధనం మనం చేసుకోవచ్చు. మా నాయన ఆదిశంకర గురుదేవా వచ్చి నాకు అష్టదిగ్బంధనం చేసి పెట్టు, నాయన వివేకానంద అంటే చేసి పెడతారు వాళ్ళు వచ్చి కృష్ణుడిని. మనం చక్కగా ఇంద్ర పదవికి తెలియకూడదు ఇంద్రుడికి అని మనం కనుక మనం సాధన తపస్సు చేస్తే ఇంద్ర పదవి మనకు వస్తుంది, బ్రహ్మదేవుడి పదమే వస్తుంది. కానీ మనం అది చేయట్లేదు కదా. మనందరం ఏం చేస్తున్నాం కలియుగంలో?
నిద్ర, భయము, ఆహారము, మైథునము, ఈటింగ్ అండ్ మేటింగ్, కలియుగము ఇది చాలు నాకు, కలిపురుషుడి కబ్జాలోనే ఉంటాను, నేను దుర్యోధనుడితోనే స్నేహం చేస్తాను. అప్పుడు మన పూర్వీకులేగా కర్ణుడు వీళ్ళంతా కూడా. అడిగాడు కృష్ణుడు, కర్ణ వచ్చేయి నాయన ధర్మం వైపు, నా వైపు వచ్చాయి, పాండవుల వైపు. భీష్మ వచ్చేయమ్మా. కర్ణ ఆయన్ని, ఆయన పేరేంటి, ద్రోణాచార్యుడు నిద్రపోతున్నాడు, ద్రోణాచార్యుడు, కృపాచార్యుడిని, వీళ్ళందరినీ పిలిచి వచ్చేయండి రా నాయన అంటే మేము రాము అన్నాం. అలాగే మనం కూడా సాక్షాత్తు అసలు కృష్ణుడు అంటే ఎవరమ్మా? కరుణారసమయుడు. మనం ఎన్ని పాపాలు చేస్తున్నా క్షమించేస్తాడు, ఏది అడిగితే అది ఇచ్చేస్తాడు. మరి అటువంటి మహానుభావుడు పిలుస్తుంటే మనం వెళ్ళట్లేదు. మనం ఏం చేస్తున్నాం కలియుగంలో? అసత్యము, అధర్మము ఇవే పట్టు కూర్చొని మనం కృష్ణుడి పార్టీలోకి రాకుండా దుర్యోధనుడి పార్టీలో, కలిపురుషుడి పార్టీలో ఉన్నాం. అలా మనం పందిలాగా, మా స్టోరీలో ఉన్న పందిలాగా. కాబట్టి అలా కాకుండా ఇప్పటికైనా మనం పద్ధతి మార్చుకొని ఈ ఏకాదశ రుద్రులకి మనం మారొచ్చు. మోక్షంలో ఇచ్చాడు, ఏమనిచ్చాడు? నవవిధ మోక్షాలు ఇచ్చాడు, నవవిధ భక్తుల్లాగా సారూప్య భక్తి.
భక్తి మార్గం.
సాక్షాత్తు చూడండి, కృష్ణుడు దయామయుడు, ఎంత దయో చెప్తాను. పాండరీక రాజు, పౌండరీక వసుదేవుడు, ఆయన సాక్షాత్తు కృష్ణుడిలాగే వేషం వేసేసుకొని శ్రీకృష్ణుడు శంఖం చక్రం ధరిస్తున్నాడు కదా, గదా నేను కూడా చేస్తానని ఇనుము వెల్డింగ్ షాప్ ఉంటుంది కదా, వెల్డింగ్ షాపులో ఇంత పెద్ద చక్రం, సుదర్శన చక్రాన్ని తయారు చేయించి ఇక్కడ పెట్టుకుంటాడు, పెద్ద చక్రాన్ని. గద 100 కేజీల గద, కృష్ణుడు ధరించేది గదని మామూలు గద అనుకున్నాడు. అనుకొని వెల్డింగ్ షాప్కి వెళ్ళి గద తయారు చేయించుకుని పెట్టుకున్నాడు. సాక్షాత్తు శ్రీకృష్ణుడిని, ఒరిజినల్ కృష్ణుడిని, నువ్వు పేరు మార్చేసుకో, నేను ఒరిజినల్, నువ్వేంటి నా పేరు పెట్టుకున్నావు విజిత అని ఇంకో పేరు పెట్టుకుంటున్నావు అని. ఇప్పుడు డూప్లికేట్లు వాళ్ళు చాలామంది తయారైపోతున్నారు. విజిత, నిన్ను చూసి అందరూ వీడియోలు కాపీ కొట్టేస్తున్నారు. ఆ విధంగా మార్చేసుకోమని చెప్తే కృష్ణుడు వచ్చాడు. ఒరిజినల్ కృష్ణుడు, వాసుదేవుడు, కరుణామయుడు వచ్చి ఈ శంఖం విసురుతాడు. ఈ యొక్క సుదర్శన చక్రం విసిరితే అది పగిలిపోద్ది, గుండె ఆగిపోద్ది వీడికి. అప్పటికి వాడికి అప్పుడు దాకా వీడు ఏమనుకుంటున్నాడు, నేను కృష్ణుడినే అనుకుంటున్నాడు. అప్పుడు తెలిసింది, కృష్ణ ఇంకా నాకు మోక్షాన్ని ఇచ్చేయమంటే సుదర్శన చక్రంతో తీసేసి మోక్షం ఇచ్చాడు. కాబట్టి అపార కరుణామయులైనటువంటి మన పరమాత్మ కృష్ణుడను, శివుడను మనము ఆయన కరుణా రస సముద్రంలో ఉండాలి, శరణు వేడాలి. అప్పుడు మనం అందరం కూడా విజేతలు అవుతామమ్మా.
ధన్యవాదాలు గురుజీ.
ధన్యవాదాలమ్మా.
And for more videos,
Please subscribe to iDream.
Please subscribe to iDream.
Please subscribe iDream.
And please subscribe to iDream.
For more videos, subscribe to iDream.
Please like, share and subscribe to the channel.
Congratulations, iDream.
Subscribe to iDream.
Subscribe to iDream.
So subscribe to iDream Media.
iDreamకి, iDream team అందరికీ huge congratulations.
Please subscribe iDream Media.
Please subscribe to iDream.
Subscribe iDream.
Please subscribe to iDream.
iDream అంటే నా కళల ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకున్న నోరు తిరుగుతలేదు, మీరైతే గంట గుర్తు కొట్టండి.
For more such videos, please subscribe to iDream.
Subscribe to
iDream.
Please subscribe to iDream.
Please subscribe iDream Media.
Please do subscribe to iDream.
Please subscribe to iDream Media.
For best entertainment and information, please subscribe iDream.
And don't forget to subscribe to iDream.